వచ్చినప్పుడు.
చీకటి అవుతుంది.
ఏ మంచిగా వస్తుంది వెళ్ళు.
అది ఉంటేనే రాదు ఇంకా.
పెడుతుంది పెడుతుంది.
వెలుతురు ఉంటేనే రాదు.
బ్యాక్ సైడ్ గిన్నెలు కనిపిస్తున్నాయి అమ్మా.
దా, బొట్టు పెడుతుందా?
ఇవన్నీ వస్తాయి గిన్నెలు.
దా.
పెట్టుకోపో బొట్టు, నాని దగ్గర కూర్చో.
దా.
అమ్మ పెడుతుంది.
ఇట్లనే పెట్టు, ఇట్లనే పెట్టు, రాకపోతే.
అమ్మకు పెడుతుంది. అదెందుకు ఇంకా?
ఫోటో ఒక ఫోటో కూడా తీస్తుందా? తీ.
ఇది బ్రెడ్ మీద వత్తాలా, సైడ్ కెమెరానా?
ఆడ వస్తుంది. కెమెరా వస్తుంది.
ఆ, వస్తుంది.
రియాన్ష్, నేను కూడా ఎక్కిస్తా, అట్లే కూర్చొని.
పాస్ చేయాలా?
పక్క సైడ్. 2026 జనవరి 15న సంక్రాంతి పసుబొట్టు మహంకాళి అన్నపూర్ణైన మా మరదలు నాకు ఇచ్చిందనమాట. మా మరదలకి ఇచ్చాను, మా మరదలు నాకు ఇస్తుంది.
వస్తలేదు.
లైట్గా తాకి, చేయి తాకిస్తే అయిపోతుంది.
తక్కువ వస్తుందా?
ఆడ ఇట్లా కాలు తాకి.
కరెక్ట్ పెట్టు. వంకర వచ్చి.
సాట్ అవుతుంది మరి, సాట్ వస్తుంది కదా. నా ఏళ్ళేనా?
నీ ఏలు.
నా ఏళ్ళు సాట్ వస్తుంది.
అడ్డం వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు అడ ఇప్పుడు.
సరే సరే.
ఇదేరా వేస్తే ఇదే.
ప్లేట్ మాది, అది ఉంది.
అమ్మో, బరువు మస్తు.
అవన్నీ చక్కెర రవ్వను పెట్టు. మొన్ననే ఇచ్చిన నోము తెచ్చుకో.